హలో అండి, నమస్తే. Welcome to my channel. నేను లలితా గుప్తా. ఈనాటి Soundarya vedamలో నేను వింటర్ స్పెషల్ క్రీమ్ని చూపించబోతున్నానండి. ఇది మంతెన సత్యనారాయణ గారు చూపించిన క్రీమ్. దీన్ని నేను కొద్దిగా మార్పు చేసి వాడటం జరుగుతుంది. ఈ విధంగా చేసినట్టయితే ఇది నివ్యా క్రీమ్ కన్నా అద్భుతంగా మనకు బాగా పనిచేస్తుందండి. నేను ఈ విధంగా ఈ బాక్స్ నిండా చేసి సరిపడా 15 రోజులకు సరిపడా బాక్స్ నిండా చేసి వాడుతూ ఉన్నాను. నేను వాడిన తర్వాత మాత్రమే ఈ వీడియో చేస్తున్నానండి. అసలు ఏ క్రీమ్ అయినా దీని ముందు దిగదూడు పని చెప్పొచ్చు. నేను ఇప్పుడు దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. దీనికి కావాల్సిందల్లా మనకు నెయ్యి ఒక్కటేనండి. ఈ విధంగా నెయ్యిని, ఆవు నెయ్యి అయితే ఇంకా చాలా మంచిది, లేదా మనం ఇంట్లో ఏదైతే నెయ్యిని తయారు చేసుకుంటామో దాన్నైనా వాడచ్చు. ఈ విధంగా నేతిని తీసుకోవాలి. తీసుకొని మనకి ఎన్ని రోజులకైతే సరిపోవాలో అంత నెయ్యిని మాత్రమే తీసుకోండి. 15 రోజులకు కావాలన్నా, నెల రోజులకు కావాలన్నా ఎంతైనా చేసుకోవచ్చు. ఇది పాడవడం అంటూ ఉండదండి. ఈ విధంగా ఒక బౌల్లో నెయ్యిని వేసుకోవాలి. మంతెన సత్యనారాయణ గారు అయితే దీన్ని క్రీమ్లా తయారు చేయకుండా డైరెక్ట్గా నెయ్యినే పెట్టుకోమని చెప్తారు వింటర్లో. అలా కాకుండా నేను మాత్రం దీన్ని కొద్దిగా మార్పు చేసి క్రీమ్ లాగా తయారు చేసి మాత్రమే వాడుతున్నానండి. ఈ విధంగా వాడితే చాలా మంచి రిజల్ట్ ఉంది. అందుకని నేను ఈ విధంగా చూపిస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా నేతిని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం దాంట్లో కొద్దిగా వాటర్ని కలుపుకోవాలి. కొద్దిగా మాత్రమేనండి. 10వ వంతు మనం నెయ్యిని తీసుకున్న తర్వాత ఒక 10వ వంతు వరకు వాటర్ని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఇలా మిక్స్ చేయాలి. ఎంతవరకు అంటే దీన్ని మనం ఒక క్రీమ్ లాగా వచ్చే వరకు, అంటే వాటర్ దీంట్లో కలిసిపోయి ఒక క్రీమ్లా తయారయ్యే వరకు మనం రెడీ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఒకవేళ నీళ్ళు కనుక ఎక్కువగా పడినట్టయితే కూడా నెయ్యి అనేది వాటర్ని తీసుకోదండి, మిగిలిపోతాయి. క్రీమ్ తయారైన తర్వాత వాటర్ అనేది మిగిలిపోతుంది. అప్పుడు వాటర్ని తీసేసి మనం ఈ క్రీమ్ని బాక్స్లో పెట్టుకోవచ్చు. ఇలా చాలా గట్టిగా వేళ్లతో ఇలా మర్దించాలి. ఇక్కడ ఈ గిన్నెలో చేస్తేనే నాకు కరెక్ట్గా వస్తుంది కాబట్టి నేను గ్లాస్ బౌల్ని కాకుండా స్టీల్ బౌల్ని వాడుతున్నాను. వాటర్ కనిపించట్లేదు చూడండి మీరు. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ని కూడా నేను యాడ్ చేసుకుంటాను.
ఈ విధంగా వాటర్ని కలిపినట్టయితే నెయ్యి నెయ్యిలాగా కాకుండా క్రీమ్ లాగా తయారవుతుంది. ఇలా బాగా నీళ్ళు అనేవి దీనిలో కలిసిపోయేలాగా బాగా మర్దన చేయాలి. మనం ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనకు వాటర్ అనేది దీనిలో కలిసిపోతుంది. ఇంకొద్దిగా వాటర్ని కలుపుకుందాం. వాటర్ వేసిన తర్వాత వాటర్ అనేది నెయ్యిలో కలిసిపోయే వరకు బాగా మర్దించాలి. మనకు నెయ్యి అనేది పూసలు పూసలుగా ఉంటుంది కదా, ఆ పూసల్లాగా కాకుండా క్రీమ్ లాగా తయారవుతుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో నీళ్లు వేయడం ద్వారా క్రీమ్లా తయారవుతుంది కాబట్టి మనం ఒంటికి అప్లై చేసినప్పుడు డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఒంటికి అప్లై చేసిన తర్వాత స్కిన్ అంతా మెత్తబడి చాలా బాగా పనిచేస్తుంది. డ్రై స్కిన్ అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఇంకా అద్భుతంగా ఇది పనిచేయడం జరుగుతుంది. కొద్దిగా ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు కొద్దిగా మాత్రమే పెట్టుకోవాలండి. మంతెన సత్యనారాయణ గారు ఒకటే చెప్తారు, వింటర్లో ఏది పెట్టకండి, అంతంత డబ్బులు వేలు వేలు పోసి మీరు క్రీములు పూసేసుకుంటున్నారు, దాని నుండి నష్టాలు తప్ప లాభాలు ఉండవు. మన దగ్గర ఉన్న మంచి నెయ్యిని వాడినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా దీన్ని వాడడం ద్వారా వృద్ధాప్య ఛాయలు అనేవి కూడా తొందరగా కనబడవండి. పైగా ఇప్పుడు అందరూ మేకప్ ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి, వేసుకుంటున్నారు కాబట్టి ఇలా మేకప్ తీసేసిన తర్వాత ఇలాంటి క్రీమ్లని మనం డైలీ అప్లై చేసుకున్నట్టయితే స్కిన్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక 10 నిమిషాలు ఈ విధంగా బాగా రుద్దుతూ మర్దన చేయాలి. క్రీమ్ అనేది తయారైపోతుంది. చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ వాటర్ అనేది లేకుండా క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. మంతెన గారు చెప్పినట్టుగా కాకుండా మనం ఈ విధంగా కొద్దిగా వాటర్ని వేసుకొని చేసుకోవాలండి. ఇక్కడ నేను గేదె నెయ్యిని తీసుకున్నాను. ఇంకా ఆవు నెయ్యి తీసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంట్లో గేదె నెయ్యి ఉంది కాబట్టి దాన్ని నేను తీసుకున్నానండి. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఒక బాక్స్లో దీన్ని పెట్టుకోవాలి.
ఈ విధంగా క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఈ క్రీమ్ నేను ఈ విధంగానే నెల రోజులకు సరిపడా ఒక బాక్స్లో చేసి ఉంచుకుంటానండి. మనం దీన్ని ఈ క్రీమ్ని తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఈ విధంగా గట్టిగా తయారవుతుంది. మనం ప్రతిరోజు వాడిన తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. పెట్టేసినట్టయితే గట్టిగా క్రీమ్ లాగా ఉంటుంది. పెట్టకపోయినా పర్వాలేదు, పెట్టకుండా ఉన్నట్టయితే కనుక వాటర్ అనేది దానిలో నుండి విడిగా విడిపోతుందండి. అందుకని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నట్టయితే వెంట వెంటనే పెట్టేసుకుంటే క్రీమ్ అనేది గట్టిగా గడ్డలాగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు రెడీ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వాడుకోవాలి. దీన్ని ఏ విధంగా వాడాలంటే ప్రతిరోజు మనం స్నానానికి ఒక గంట అనగా వెళ్తాం కదా, ఆ గంట ముందు ఈ క్రీమ్ని ఒళ్ళంతా పెట్టేసుకున్న తర్వాత మనం స్నానానికి వెళ్ళినట్టయితే స్కిన్ అనేది చాలా మెత్తగా అద్భుతంగా పనిచేస్తుందండి. అంతేకాకుండా కొద్దిగా టైం ఉన్న వాళ్ళు, ఓపిక ఉన్న వాళ్ళు క్రీమ్ పెట్టిన తర్వాత స్నానానికి సున్నిపుండిని వాడినట్టయితే కనుక మంచి రంగు అనేది కూడా వస్తుంది. చాలా అద్భుతంగా ఎన్ని డబ్బులు పెట్టి మనం బయట క్రీమ్స్ కొనుక్కున్నా పనిచేయవండి. ఈ క్రీమ్ మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేను వాడిన తర్వాత మాత్రమే మీకు చూపిస్తున్నాను, చూడండి. ఈ విధంగా క్రీమ్ని తయారు చేసి పెట్టుకోవచ్చు. ముందైతే నేను నివియా క్రీమ్ వాడేదాన్ని అండి. మంతెన గారి వీడియో చూసిన తర్వాత నెయ్యిని మాత్రమే పెట్టుకోవాలి అని ఎప్పుడైతే చెప్పారో అప్పుడు నేను చిన్నప్పుడు మా అమ్మగారు మనము వంట చేసే నూనెలోనే కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా క్రీమ్లా తయారవుతుందండి. మనం వంట చేసేటప్పుడు ఏ ఆయిల్ అయితే వాడతాం, నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ, ఆ ఆయిల్లో కొద్దిగా వాటర్ వేసి ఇలా మర్దన చేసినట్టయితే సేమ్ ఇలాగే క్రీమ్ లాగే వైట్గా వస్తుందండి. నెయ్యి లేని వాళ్ళు ఆ విధంగా నూనెను వాడుతూ కూడా చేసుకోవచ్చు. చేసుకున్నట్టయితే మనం స్కిన్ అనేది చాలా మెత్తగా ఉంటుంది. చలికాలం మొత్తం లిప్స్ కానీ ఒంటికి కానీ మొహానికి కానీ ఈ క్రీమ్ని అప్లై చేసినట్టయితే స్కిన్ అనేది పొడిబారకుండా మెత్తగా చాలా అద్భుతంగా ఈ రెమెడీ పనిచేస్తుందండి. నేను చేసి వాడిన తర్వాత మాత్రమే వీడియో తీస్తున్నాను. నచ్చిన వాళ్ళు చక్కగా ఈ క్రీమ్ని తయారు చేసి పెట్టుకోండి.
ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం చక్కగా అద్భుతమైన క్రీమ్లను తయారు చేసి వాడుకోవచ్చండి. ఇక్కడ డబ్బులు ఆదా కావడమే కాకుండా స్కిన్ అనేది వృద్ధాప్య ఛాయలో ఉన్నప్పుడు మడతలు వచ్చేస్తూ ఉంటుంది. మేకప్ వేసుకున్నప్పుడు మొహం కూడా చాలా చేంజ్ అవుతుందండి. అట్లా కాకుండా ఇంటికి వచ్చిన తర్వాత మనం చక్కగా మొహం కడిగేసుకొని ఏదైనా క్రీమ్ని పెట్టుకున్న తర్వాత మార్నింగ్ మాత్రమే అప్లై చేయాలండి. ఈ క్రీమ్ని మనం స్నానానికి వెళ్ళే ముందు ఒక గంట ముందు ఈ క్రీమ్ని పెట్టుకున్నట్టయితే స్కిన్ అనేది చాలా మెత్తబడుతుంది. తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా సున్నిపిండి వాడండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా అద్భుతమైన క్రీమ్లని మనం ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. ఆయిల్ నెయ్యి కనుక లేకుంటే కనుక నెయ్యి లేదని బాధపడకుండా నూనెను కూడా మనం వంటలో ఏ ఆయిల్ అయితే వేస్తామో ఆ ఆయిల్తో కూడా తయారు చేసి మనం ప్రతిరోజు పెట్టుకున్నట్టయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే మనము అద్భుతమైన క్రీమ్స్ని తయారు చేసుకొని మంచి ఫలితాలను పొందొచ్చు. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.